Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈ మధ్యకాలంలో అసలు వీడియోస్ చేయట్లేదు, ఫుల్ బిజీ బిజీ అయిపోయాను. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను కొన్ని షాపింగ్ చేశాను అనమాట. మంచి ఇంట్రెస్టింగ్ షాపింగ్ అనమాట. అన్ని కొన్ని బట్టలు ఉంటే కొన్ని ఏమో అవసరానికి తగ్గట్టు తీసుకున్నాను. అందులో ఫస్ట్ ఇప్పుడు ఇవైతే బెడ్షీట్ అండి. ఇది నేను వెంకటేశ్వర షాపింగ్ మాల్లో తీసుకున్నాను, మంచిర్యాలలోని వెంకటేశ్వర షాపింగ్ మాల్లో. ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ అండి, మంచి కాటన్ అనమాట. 449. మీరు చూస్తే 449కి మనకి ఇది 4x6లో వస్తుంది, 1+1 అనమాట. మనము సింగిల్ బెడ్ అంటే డబుల్ కాట్ ఉంటాయి కదా, ఒకటి ఒకటి వేసుకోవచ్చు. లేదు అని అంటే ఇది సింగిల్గా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుందండి, మంచి క్లాత్, కంఫర్ట్గా ఉంది. నాకు ఈ మధ్య కాటన్ అంటే పిచ్చి, బాగా నచ్చుతున్నాయి, చాలా బాగా నచ్చింది. 449 అంటే నాకు వర్తి అనిపించింది, తీసుకున్నాను. అయితే మనకు పిల్లో కవర్స్ మాత్రం రావు, మళ్ళీ మనం సపరేట్గా తీసుకోవాలి. కానీ వర్తి అని చెప్పొచ్చండి. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తున్నాను, ఇది రెండోది అనమాట. అదేవిధంగా ఇంకోటి saree తీసుకున్నానండి. ఇదిగోండి saree. ఈ saree కూడా నాకు చాలా బాగా నచ్చింది. jimmy choo saree అంటారండి దీనిని. మనము tissue sarees అని కూడా అంటారు. ఈ ప్యాకింగ్ కూడా చూడండి, స్టైలిష్గా ఇచ్చారు ఇలా. దీనికి మనకి అంటే బార్డర్ రాలేదు. బార్డర్ అయితే స్టోన్ వర్క్తో వస్తుంది, కానీ ఇక్కడ బార్డర్ రాలేదు. కాకపోతే ఇలా కొంగుకి ఇలా టాజిల్స్ వచ్చాయి. చాలా బాగుంది. ఇది కూడా మంచిగా ఇది రిఫరెన్స్. ఇది 444 అండి. ఇది నేను ఈ మధ్యకాలంలో హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే 800కి తక్కువ లేదు. అది కూడా మామూలు లేస్ అండి, అస్సలు బాగాలేదు. నాకైతే ఇది బాగా నచ్చింది. మీరు దీన్ని ఇలా తీసుకొని మనము లేస్ తీసుకొని దీనికి అటాచ్ చేసుకోవచ్చు అని నేను తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ మీ ఇష్టం అండి, కుట్టించుకోవాలనుకుంటే కుట్టించుకోవచ్చు, లేకపోతే దానికి సిల్వర్ కానీ వైట్ కానీ బ్లౌజ్తో పేరప్ చేయొచ్చు. చాలా బాగుందండి. నాకైతే ఈ saree మంచి ఆనియన్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్ అనమాట. లావెండర్ కలర్, ఆనియన్ కలర్ అంటారు కదా, అలాంటి కలరు. అక్కడక్కడ స్టోన్. ఈ saree అయితే నాకు చూసేసరికి చాలా బాగా నచ్చిందండి. మన బడ్జెట్లో కేవలం 500 లోపు, అంటే 444 అని అంటే ఎక్కువ హై ఎక్స్పెన్సివ్ అని చెప్పలేను నేను. ఎందుకంటే ఆన్లైన్లో చూసినా కూడా ఇంత తక్కువ ప్రైస్లో ఉండట్లేదు. అండ్ టాజిల్స్ వచ్చాయండి. Tassels is the best part in saree అనమాట. చాలా బాగుంది. నాకు saree కలర్ కూడా మంచి క్లాసీ లుక్ లాగా అనిపించింది. నా దగ్గర ఈ కలర్ కూడా లేదు, పింకిష్ ఆనియన్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. మంచి లుక్ ఉంటుందండి. ఏదైనా పార్టీస్ కానీ ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు చిన్న చిన్న పార్టీస్కి అలాంటి అప్పుడు బాగా క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతాలు ఇలాంటివి వస్తున్నాయి కదా, మనకి పెద్ద పెద్ద పట్టు చీరలు అలాంటివి కట్టుకోవడం ఇష్టం లేదని అనిపించినప్పుడు ఇలాంటివి కూడా, అంటే మనం వేరే ఫంక్షన్కి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటివి కూడా మనం ట్రై చేయొచ్చు. రాఖీ పండగకి కూడా ట్రై చేయొచ్చు. మీకు ఈ saree నచ్చిందో లేదా కామెంట్ చేయండి.
నచ్చాయా ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కనుక ఇలాంటి అప్డేట్స్ కావాలి, ఇలాంటి షాపింగ్ డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా వాటిని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా షాపింగ్ కోరుకుంటున్నారా అవి కూడా కామెంట్ చేయండి, అన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all.